కామ్రేడ్ డప్పు రమేష్ అన్న, జోహార్ కామ్రేడ్ జేఎన్ఎం రమేష్ అన్న. మాకు చాలా సంవత్సరాల నుండి డప్పు రమేష్ అన్న, డప్పు రమేష్ అన్న అనే పేరే తెలుసు తప్ప చర్చల వరకు అంటే 2004 వరకు రమేష్ అన్నను మేము ప్రత్యక్షంగా చూడలేదు. చర్చల సందర్భంగా అటు జననాట్య మండలి, ఇటు అరుణోదయ అందరము కలిసి అనేక వేదికలు పంచుకున్నాం. అప్పుడే డప్పు రమేష్ అన్న పరిచయం. ఆప్యాయంగా పలకరించే తీరు, అందరినీ కలుపుకొచ్చేటువంటి తీరు, నిజంగా కామ్రేడ్ అంటే ఇట్లుండాలి అనేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాడు కామ్రేడ్ రమేష్ అన్న. అందరికీ ఇంటి పేర్లు ఏముంటాయో తెలియదు కానీ తన పేరు పక్కన డప్పు అని అన్న ఉంటుంది, లేదంటే జేఎన్ఎం అని ఉంటుంది. అందుకే కామ్రేడ్ డప్పు రమేష్ అన్న గురించి ఇవాళ మనం ఈ రకంగా మాట్లాడుకోవడం, ఫ్యాసిజం పైన ఇవాళ ఖచ్చితంగా అందరం ఒకటై ముందుకు సాగాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉందని తెలియచేస్తూ, ధనధన మోగే డప్పులల్లో డప్పాయ నాన్న ఇంటి పేరు,
ధనధన మోగే డప్పులల్లో డప్పాయనాని ఇంటి పేరు.
ఆ ధనధన మోగే డప్పులల్లో డప్పాయ నాని ఇంటి పేరు,
ధనధన మోగే డప్పులల్లో డప్పాయనాని ఇంటి పేరు.
ఆ గణగణ మోగే గొంతులల్లో పాటాయన నీ ఒంటి పేరు,
గనగన మోగే గొంతులల్లో పాటాయనాని ఒంటి పేరు.
ఆడిందే డప్పు గజ్జెగట్టి, పాడిందే కోయిల గొంతు విప్పి,
పాడిందే డప్పు గచ్చగట్టి, పాడిందే కోయిల గొంతు విప్పి.
ఆ డప్పు రమేషు విప్లవాల పేరు, ప్రజా కళలు పలికే జోహారు.
ధనధన మోగే డప్పులల్లో డప్పాయనాని ఇంటి పేరు.
ఆ
గనగన మోగే గొంతులల్లో పాటాయనాని ఒంటి పేరు.
కళలకు కాణాచి తెనాలి పక్కనే అంగుళ కుదురయ్యని ఊరు,
అంగుర కుదురయ్యని ఊరు, అంగుర కుదురయ్యని ఊరు.
ఆ తల్లిదండ్రి బైబిల్తో కంజరతో తిరిగార ప్రార్థన ప్రతి ఊరు,
తిరిగార ప్రార్థనై ప్రతి ఊరు, తిరిగార ప్రార్థనై ప్రతి ఊరు.
ఆ ప్రతి పల్లె పేదరికం నిన్ను కదిలించెనా చూడు, ప్రతి పల్లె పేదరికం నిన్ను కదిలించెనా ఆ ప్రతి అడుగులో పోరాటం దారులేసిందా నాడు, ప్రతి అడుగులో
చూడు. పోరాటం దారులేసిందానాడు.
అయ్యలియాజరు రమేష్ అయ్యి జన సంస్కృతి నాయకుడయ్యే,
మోగే డప్పులలో డప్పాయనాని ఇంటి పేరు, గనగన మోగే గొంతులలో పాటాయనాని ఒంటి పేరు.
ఆహా మోగే చదువులే దరిజేరి కదిలించిన వయ్య కళాశాలే నీ కథనమయ్యి
కళాశాలే నీ కథనమయ్యి, కళాశాలే నీ కథనమయ్యి,
ఆ ఆట పాటలు నీకు పట్టమే గట్టెనట విప్లవ రచనలు తోడయ్యి.
విప్లవ రచనలు తోడై, విప్లవ రచనలు తోడై,
ఆ వదిలావ చదువులన్నీ చదువే సమాజమని, వదిలావ చదువులన్నీ చదువే సమాజమని. కారం చేడు కోరంపై అరే గుతుపాలే ఎత్తుకొని, కారం చేడు కోరంపై దళిత పులుల పాటగా గాండ్రించిన నేతగా
గనగన మోగే డప్పులలో డప్పాయనాని ఇంటి పేరు, గనగన మోగే గొంతులలో పాటయనాని ఒంటి పేరు,
ఆహా పాటయనా నీ ఒంటి పేరు.
పాటయనాని ఒంటి పేరు.
విముక్తి ఆశయం వీపున మోసుకొని అడవిలో నువ్వు అన్నైతివా.
అడవిలో నువ్వు అన్నైతివా, అడవిలో నువ్వు అన్నైతివా,
ఆ రోగాలు నొప్పులకు రాగాలు లొంగవని ఆదివాసుల పాటైతివా.
ఆదివాసుల పాటైతివా, ఆదివాసుల పాటైతివా,
ఆ సాంస్కృతిక రాయబారై శాంతి కోసం కదిలొస్తివా.
సాంస్కృతిక రాయబారై శాంతి కోసం కదిలొస్తివా.
ఆ నిర్బంధాల కొలిమిలో నిప్పులా చెలిమైతివా. నిర్బంధాల
కొలిమిలో నిప్పులా చెలిమైతివా.
దివాకరుని గుండెగా అమరవీరుల జెండగా
గనగన మోగే డప్పులలో డప్పాయనాని ఇంటి పేరు, గనగన మోగే గొంతులలో పాటాయనాని ఒంటి పేరు.
ఆ గణగణ విప్లవాన్ని డప్పు దరువుల్లో వినిపించి ఆగిపోయినాదని గుండె,
ఆగిపోయినాదని గుండె, ఆగిపోయినాదని గుండె,
ఆహా చైత్ర యాత్రలన్నీ కడ ముందు మోగించి మూగబోయినాదని గొంతు.
ఆహా మూగబోయినాదని గొంతు, మూగబోయినాదని గొంతు.
ఆ సహచరుల కన్నీళ్లతో ప్రవాహమైనావా.
సహచరుల కన్నీళ్ళతో ప్రవాహమైనావా.
ఆ ఆకలితో నువ్వు పోరి అణిచివేతకెదురు నిలిచి,
ఆకలితో నువ్వు పోరి అణచివేతకెదురు నిలిచి,
కడకు చెప్పులతోటి పోరాడి కనుమూసి డమడమ మోగే, ఆహా డమడమ మోగే యుద్ధ,
మోగే డప్పులలో డప్పాయనాని ఇంటి పేరు, గనగన మోగే గొంతులలో పాటాయనాని ఒంటి పేరు.
ఆ డమడమ మోగే యుద్ధ బేరి నిప్పుల గుండముల నిప్పుదేరి.
డమడమ మోగే యుద్ధభేరి, నిప్పుల గుండెల్లో నిప్పుదేరి.
ఆ డమడమ మోగే యుద్ధ భేరి,
నిప్పుల గుండెల్లో నిప్పుదేరి.
కనకన కంచెర సప్పుడయ్యి ధనధన డప్పుల ఉప్పెనయ్యి.
కనకన కంచెర సప్పుడయ్యి దనదన డప్పుల ఉప్పెనయ్యి.
కనకన కంచెర సప్పుడయ్యి ధనధన డప్పుల ఉప్పెనయ్యి.
కనకన కంచెర సప్పుడయ్యి దనదన డప్పుల ఉప్పెనయ్యి.
ఆ ఆడంగ జనమంత గజ్జెగట్టి పాడంగ నీ పాట కైగట్టి.
ఆడంగ జనమంత గజ్జగట్టి పాడంగ నీ పాట కైగట్టి.
ఆ డప్పు రమేషుని ఆసుపాసులు దళిత విప్లవ జెండ ఎగరేసు.
దళిత విప్లవ జెండ ఎగరేసు.
ఆ డప్పు రమేషుని ఆసుపాసులు దళిత విప్లవ జెండ ఎగరేసు. దళిత విప్లవ జెండ ఎగరేసు.
దళిత విప్లవ జెండ ఎగరేసు.
ఆ జననాట్య మందున అడుగేసు. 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 జననాట్య మందున అడుగేసు.
జోహార్ డప్పు రమేష్ అన్నకు.
జోహార్, జోహార్, జోహార్ డప్పు రమేష్ అన్న.
జోహార్,
జోహార్ సాంస్కృతిక యోధులకు.
జోహార్, జోహార్.